ఉప్పాళ్ళు ఇది ఒక మోడల్ అండి. ఇది కొద్దిగా రేటు వీలుగా ఉంటుంది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి చూసుకోండి. బట్ట స్మూత్గా ఉంటుంది, పెట్టుబడికి చాలా బాగుంటాయి ఐటెంలో. ప్రతిదానికి రిచ్ పళ్ళు వస్తుందండి. ఇది పళ్ళు కూడా చాలా బాగుంటుంది. చీర జాకెట్ ఫుల్ బుటా వర్క్, శారీ అంతా బుటా వస్తుంది. ఇందులో మొత్తం పన్నెండు కలర్స్ ఉన్నాయండి. ఉప్పాడలో ఇది ఒక లేటెస్ట్ రిచ్ పళ్ళు వస్తుంది. హెవీ క్వాలిటీగా వచ్చి శారీ అంతా బుటా వస్తుందండి. ఫుల్ బుటా వర్క్, మొత్తం ఫుల్ బుటా. ఇందులో మొత్తం మూడు డిజైన్లు ఉన్నాయి. ప్రతి డిజైన్ బాగుంటుంది. చీర చీరకి డిజైన్ మారిపోద్ది, బుట్ట మారిపోద్దండి. బుట్ట వర్క్లు అవి మారుతాయి. కలర్స్ చూసుకోండి. ప్రతి కలర్ హైలైట్, లైట్ వెయిట్ బట్ట. చీర చీరకి బుట్ట మారిపోద్దండి. ఇలా శారీ శారీకి బుట్ట మారిపోద్ది. మోడల్ అన్నీ అన్ని మోడల్స్ వస్తాయి. ఈ బుట్ట చాలా బాగుంది. కలర్స్ ప్రతిదీ హైలైట్. ఈ వారం అయితే ఉప్పాడలో చాలా మోడల్స్ కొట్టాం. ఐటమ్ అన్నీ బాగుంటాయి. ఈ బుట్ట కూడా చాలా బాగుంటుంది. చీరకు బుట్ట వస్తుందండి మోడల్. ఒకటి రిచ్ పళ్ళు, చీర జాకెట్, లైట్ వెయిట్ బట్ట.
కేరళ కాటన్లో ఇది లేటెస్ట్ డిజైన్ పంపించాడు. ఐటమ్ మొత్తం చాలా బాగుంది. చీరా జాకెట్ అండి. ఇందులో రెండు డిజైన్లో చాలా బాగుంటుంది. బట్ట ఏంటి, కలర్స్ ఏంటి, డిజైన్ ఏంటి, సూపర్ ఐటమ్. ఇదొక సెట్, ఇదో డిజైన్. కేరళ డిజిటల్ ప్రింట్లు అండి ఇవన్నీ. చీరలు మొత్తం చాలా బాగుంటాయి. మొత్తం ఇందులో పన్నెండు కలర్స్ వస్తాయండి. ఒక్కో డిజైన్ ఒక్కో మోడల్. ఇవన్నీ లేటెస్ట్ మోడల్స్. కలర్స్ ప్రతిదీ హైలైట్. ప్రతి రేటు మీకు ఫోటో కింద ఉంటుంది, చూసుకోండి. డిజైన్లు అన్ని డిజిటల్ ప్రింట్లు, చీరా జాకెట్స్. డిజైన్లు మాత్రం చాలా బాగుంటాయి. కలర్స్ కూడా కొత్త కలర్స్. ఒకటి డిజైన్ వస్తుంది, చాలా బాగుంటుంది. కలంకారీ డిజైన్ కింద వస్తుందండి. ఒకటి ఇంచు సూపర్ డిజైన్, అన్ని highlight. Kerala print, digital print. ఇందులో కలర్స్ పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు కలర్స్ వస్తాయండి.